హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో ఆనియన్ పకోడా ఎలా చేసుకోవాలో చూద్దాం. మా ఊర్లో అయితే వర్షం బాగా పడుతుందండి. వేడివేడిగా కారం కారంగా క్రిస్పీగా ఆనియన్ పకోడా చేసుకోవాలనిపించింది. ఆనియన్ పకోడా చేసుకోవడానికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. 4 ఆనియన్స్, 10-12 పచ్చిమిరపకాయలు, 1 కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు తీసుకొని ఆనియన్స్ పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నేనైతే 10 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా 4 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఆనియన్ బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన ఆనియన్లో వాటర్ వస్తుంది. పకోడాకి ఈ వాటరే సరిపోతుంది. ఇప్పుడు శనగపిండి, బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని శనగపిండి ఆనియన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒకవేళ పిండి ఇలా గట్టిగా అనిపించినట్లయితే కొద్దిగా వాటర్ వేసుకొని 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే పిండి లూజ్గా అవుతుంది, పకోడా క్రిస్పీగా రాదు, మెత్తగా వస్తుంది. పిండి ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని 2 నిమిషాలు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడైన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండి తీసుకొని ఇలా వేళ్ళతో కలుపుకుంటూ చిన్న చిన్నవిగా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకుండా 2 నిమిషాలు అలాగే ఉండనివ్వాలి. ఇలా రెడ్డుగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా రెడ్డుగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా అయినా వేసుకోవచ్చు, మరీ పెద్దగా వేసుకుంటే లోపల సరిగా కాలవు. ఇలా 2 నిమిషాలు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెడ్డుగా కాలిన తర్వాత తీసేసుకోవాలి.
అలాగే మిగిలిన పకోడీలు కూడా వేసుకొని కలుపుకుంటూ రెడ్డుగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. మరీ రెడ్డుగా కాలనివ్వకండి, చల్లారేలోపు ఆనియన్ మాడిపోయినట్లు అవుతుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.